గణపతి ఆకారాన్ని మీరు గమనించండి, ఇక్కడ ఎంత పెద్ద ఆకారంతో ఉన్నాడు. కానీ ఇదే గణపతి వాస్తవంగా శాస్త్రం ప్రకారం చాలా చిన్న ఆకారంతో ఉంటాడు. మన ఇంట్లో ఏ పూజ అయినా చేసుకుంటే గణపతి విగ్రహం ప్రత్యేకం పెట్టక్కర్లేదు. ఓ తమలపాకు అక్కడ పెట్టి పురోహితులకు అప్పగిస్తే వారు పెట్టేస్తారు. దీనికోసం మళ్ళీ విగ్రహం ఎందుకండి, ఓ శిల్పి కావాలి ఏమిటని ప్రతి పురోహితుడు దేవతా విగ్రహాలకి శిల్పే. అందుకని కాస్త పసుపు తీసుకురమ్మా అంటారు, కొంచెం రెండు బొట్లు కాస్త నీళ్లు పోస్తారు, ఇంత ముద్ద చేసి ఆ తమలపాకులో పెడతారు. ఆ ఆకారంలోనూ గణపతిని ఆరాధిస్తూ ఉన్నాం, ఈ ఆకారంలోనూ గణపతిని ఆరాధిస్తూ ఉన్నాం. నిజంగా గణపతి ఆకారం ఏమిటో చెప్పాలంటే విశ్వమంతా వ్యాపించినటువంటి ఆకారం. భగవంతుడు అంటేనే విశ్వమంతా వ్యాపించాడు. విశ్వమంతా వ్యాపించాడు కాబట్టి ఆయన గురించి తెలుసుకోవడానికి ఇంతమంది వచ్చాం ఇక్కడికి. అంచేది ఈ ఆకారంలో ఉండే విశిష్టతను ముందుగా చెప్పుకుంటే, తెలుసుకుంటే ఇంటింటా కులదైవం ఎలా కాగలిగాడో తెలుస్తుంది మనకి. ఏ ఆకారము వారణేంద్రముఖమై ఈ లోకముల్గాచునో, ఏ ఆకారము వరణేంద్రముఖమై ఈ లోకముల్గాచును, ఏ ఆకారము హృద్వికారములను తానే మూలకో త్రోయును, ఏ ఆకారము హృద్వికారములను తానే మూలకో త్రోయును, ఏ ఆకారమదెంతో దీర్ఘమై తానే హ్రస్వమై ఒప్పును, ఏ ఆకారమదెంతో దీర్ఘమై తానే హ్రస్వమై ఒప్పును, ఆయాకారము ఈ ఆకారము ఆయాకారము లోకమందుగల మాయాకారముల్ రోజుతన్, ఆయాకారము లోకమందుగల మాయాకారముల్ రోజుతన్. గణపతితో సహా ఏ దేవుణ్ణైనా మనం ఆరాధించడం ఎందుకు అంటే అంతిమంగా మనమే ఆ దేవుడు అని తెలుసుకోవడానికి. ఇది ప్రధాన లక్ష్యంగా మనం గుర్తిస్తే తప్ప ఆధ్యాత్మికతలో ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేము. ఏ దేవుణ్ణైనా నువ్వు ఆరాధించేది ఎందుకంటే హిందూ మతం చెబుతున్నది ఒకటే మాట, నువ్వే ఆ దేవుడు, నువ్వే ఆ దేవుడు తెలుసుకో, తర్వాత ఆరాధించావా మానవా నీ ఇష్టం. ఎప్పటికైనా అది తెలుసుకునే ప్రయత్నం చేయాలి. నువ్వు నేను ఇక్కడ చరాచర జీవరాశులు, ఈ గొట్టాలు గొడుగులు సహా అన్నీ భగవత్ స్వరూపమే. జడ పదార్థాలు భగవంతుడే, చైతన్య పదార్థాలు భగవంతుడే. చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మక అంటారు లలితా సహస్రంలో. చైతన్యవంతులైన మానవులలో జీవులలో కదలిక రూపంలో ఉన్నది అమ్మవారే.
కదలని పదార్థాలలో ఈ బల్లలో కానీ, ఈ సీసాలో కానీ, ఈ పళ్ళెంలో కానీ, ఈ పళ్ళలో కానీ, ఈ మైకు గొట్టంలో కానీ కదలని శక్తి రూపంలో ఉన్నది అమ్మవారే. శక్తి రెండు రకాలుగా ఉంటుంది. భౌతిక శాస్త్రం వారికి బాగా తెలుస్తుంది, స్థితి శక్తి, గతి శక్తి అని. Potential energy and kinetic energy అంటారు. పొటెన్షియల్ ఎనర్జీ స్థితి శక్తి, కెనటిక్ ఎనర్జీ గతి శక్తి. గణపతి పొటెన్షియల్ ఎనర్జీ, కూర్చున్న చోట నుంచి కదలడు, అందుకే అంత ఆకారం ఉంటుంది. కుమారస్వామి కెనటిక్ ఎనర్జీ, ఆయన చాలా వేగంగా ప్రయాణిస్తాడు. అందుకే గణపతికి కుమారస్వామికి తీర్థాలన్నీ తిరగాలని పోటీ పెడితే ఓ 360 కోట్ల తీర్థాలు తిరిగొచ్చాడు కుమారస్వామి నెమలి వాహనం మీద. అవన్నీ తిరిగిలోగా గణపతి ఇక్కడే కూర్చున్నాడు. ఇక్కడ ఎందుకు కూర్చున్నామంటే నేను సూక్ష్మమైన ఉపాయం కనిపెట్టాను. అసలు ఇంత భూమండలం ఉందని మనకు ఎలా తెలిసిందయ్యా? అమ్మా నాన్న బట్టి కదా. ఆ అమ్మా నాన్న కంటే ప్రపంచం ఎక్కడైనా ఉందా అన్నాడు. వాళ్ళిద్దరు చుట్టూ తిరిగాడు, సరిపోయింది. అదే సూక్ష్మమైన ఉపాయానికి గణపతి ప్రసిద్ధి. అందుకే ఆయన భార్యల పేరు సిద్ధి బుద్ధి. బుద్ధి ఉంటే సిద్ధి వస్తుంది, అంతకంటే ఏం లేదు. ఆయన రెండు పెళ్లిళ్ళు చేసుకోలేదు, దుష్ప్రచారం చేయొద్దు దేవుళ్ళ గురించి. వాళ్ళ దేవుళ్ళు ఎవరికి ఇద్దరు భార్యలు లేరు. అసలు వాస్తవం చెప్పాలంటే దేవుడికి భార్యే లేదు. దేవుడే భార్య, దేవుడే భర్త. వాళ్ళకి భార్య భర్త ప్రత్యేకంగా, వాళ్ళకి ఎందుకు ప్రత్యేకంగా పెడితే మనకున్నారు కాబట్టి వాళ్ళకి పెట్టేస్తాం అంతే. మనకున్నాక వాళ్ళకి లేకపోతే బాగుండదు కదా. అందుకని మనం ఎంత ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది అనుకుంటాం కదా, డబ్బులు కానీ ఏది కానీ ఇళ్ళు కానీ బాకీ. అలాగే వాళ్ళకి భార్యలు కూడా ఎక్కువ మందిని పెట్టేసాం మనం. ఒక్కరే ఉంటే ఎలా సరిపోతారండి? 16 మందిని ఈయనే పెట్టాడు ఇక్కడ. వాళ్ళు ఎవరు చేసుకోలేదు ఆ పెళ్ళిళ్ళు. గణపతికి అసలు పెళ్ళే కాలేదు, కుమారస్వామికి పెళ్లి కాలేదు. వాళ్ళిద్దరూ బ్రహ్మచారులు. కుమారావద్యాపి ద్విరద వదన క్రౌంచదడనముని శంకరాచార్య సౌందర్య లహరిలో చెబుతారు. వేద ప్రసిద్ధమైన మాట. గణపతికి కుమారస్వామికి పెళ్ళి అవ్వలేదు, వాళ్ళు బ్రహ్మచారులు. మరి సిద్ధి బుద్ధి ఏమిటయ్యా అంటే నా వశంలో ఉంటారు సిద్ధి బుద్ధి. నువ్వు బుద్ధితో పనిచేస్తే సిద్ధి కలుగుతుంది, నేర్చుకో. గణపతికి దండం పెట్టేటప్పుడు మనం తెలుసుకోవలసింది ఏమిటంటే బుద్ధి ఉంటే సిద్ధి ఉంటుంది. పక్కనే ఉంటారు కదా ఇద్దరు. అంతేగాని సిద్ధి కళ్యాణం బుద్ధి కళ్యాణం చూడగానే మన కార్యం అయిపోతుంది అనుకోండి. నువ్వు ఎన్ని కళ్యాణాలు చూసినా ఒకటే, నీ బుద్ధి మారినంత వరకు. మనం ఇక్కడ ఇంట్లో శౌర కళ్యాణం చేసుకుంటూ కూర్చొని కళ్యాణం వల్ల బుద్ధి మారుతుంది అంటే అలాగే నీ బుద్ధి మార్చుకుంటేనే మారుతుంది. ఆ మార్చుకోవడానికి ఈ ఆకారాలన్నీ. అందుకే దేవుడు విగ్రహం ముందు నిలబడి చూసినప్పుడు కళ్ళు మూసుకోకూడదు, శుభ్రంగా చూడాలి. అసలు చూడనిచ్చేదే కాసేపు. ఇక మా బోటుగాళ్ళం ప్రముఖులం కాబట్టి అక్కడ నిలబడిస్తారు, మీరు అందరూ వస్తే తోసేస్తారు, ఓ మనిషిని పెట్టి తోయించేస్తారు ప్రత్యేకం. మనం ఆ ఉన్న క్షణంలోనే చూడాలి అంటే కళ్ళు తెరుచుకుని చూడాలండి, అప్పుడు తెలుస్తుంది. ఏ ఆకారము వారణేంద్ర ముఖమై ఈ లోకముల్గాచును.
వారణము అంటే ఏనుగు. ఎందుకంటే అది రాగానే అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోతారు. వారణం అంటే ఆగిపోవడం, అంతకంటే నివారించడం కదా. వారణం అంటే ఆగిపోవడం. అందుకే వారణ, ఏనుగు వారణం అని పేరు వచ్చింది. మలేషియన్ టౌన్షిప్లోకి ఉన్నట్టుండి ఒక ఏనుగు వచ్చిందని ఒక నేను ముందు వెళ్ళిపోతాను, మీ మాట ఎలా ఉన్నా, ఎందుకు వచ్చిన గొడవ అని. వారణం అంటే ఆవరించేది, అందరినీ ఆపేస్తుంది ఎక్కడ వాళ్ళు అక్కడ. ఈ మధ్యలో చెడుతూ ఉండొచ్చు ఏనుగు, కానీ మీరు ఏం చేస్తారు, అపార్ట్మెంట్లో ఉండిపోతారు, ఒక్కరు బయటికి రారు, అమ్మో ప్రమాదం అంటారు. పిల్లల్ని లోపలికి లాగేస్తారు, పిల్లలకి సరదా వస్తారు, అలాగా లోపలికి లాగేస్తారు. అదే వారణం. అందరినీ ఎక్కడ వాగలను అక్కడే అట్టపెట్టి బయటికి రాకుండా వారించేదే వారణం, అదే ఏనుగు. సింహం వస్తే ఒకరు వారించక్కర్లా, అప్పటికే చాలా మంది ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి, వారించక్కర్లేదు, దేహాలను బయటికి లాగడమే. అంచేత వారణం. ఆ వారించేటువంటి వారణాన్ని ఆయన శిరస్సుగా ధరించాడు. వారణ శిరస్సునే ఆయన ధరించాడు. ఇందుకోసం గజ శిరస్సులో ఉండే ప్రత్యేకత చూడండి. కళ్ళు చాలా చిన్నవి ఏనుక్కి, చెవులు చాలా పెద్దవి. మీ కళ్ళు ఎంత అందంగా ఉన్నాయి, ఎంత విశాలంగా ఉన్నాయి అన్నది ముఖ్యం కాదు, ఆ చూపు దృష్టి ఎంత విశాలంగా ఉన్నది అన్నది ముఖ్యం. ఏనుక్కి కళ్ళు చిన్నగా ఉంటాయి, కానీ దృష్టి చాలా పెద్ద. లోపల కుంభాకార కటకం ఉంటుంది, పుటాకార కటకం, దాని కుంభాకార కటకం. అందువలనే ఏనుగు అడవిలో తిరిగేటప్పుడు ఇలా చూస్తుందా, దాని ఎదురుగా ఉన్న ఎలక దానికి ఏనుగులా కనపడుతుంది. అందుకని దాని జోలికి వెళ్ళదు, లేకపోతే అడవిలో ఏనుగు ఒక్కతే ఉంటుంది, మిగిలిన తొక్కేస్తుంది. తానెంత లావున్నానని, తాను శక్తిమంతురాలైన గజాన్నని, తన దాటికన్నీ పడిపోతాయనే నమ్మకం గనక ఏనుగుకు ఉంటే అడవిలో ఒక్క జంతువుని బతకనివ్వదు. అది దానికి అవసరం లేకపోయినా సరే, ఏనుగు శాకాహారి, మాంసాహారం తింది, అయినా బతకనివ్వదు, చెతకొట్టేస్తుంది. అలా చెతకొట్టే అవకాశం లేకుండా భగవంతుడు ఏం చేశాడు, కళ్ళు చాలా చిన్నగా ఉంటాయి కానీ దృష్టి చాలా పెద్దది. దాని ముందున్న చీపురు పుల్ల దానికి దూలంలా కనపడుతుంది, చిన్న చీమ దానికి పెద్ద ఏదో జంతువులా కనపడుతుంది. అప్పుడు ఇది ఏదో నాకంటే పెద్దదిలా ఉంది, ఎందుకు వచ్చిన గొడవ, అయ్యా ఏనో పక్కడు. ఇది భగవంతుడు సృష్టి విలాసం. ఏ జీవికి ఏం పెట్టారో వాడికి తెలుసు, మనం చెప్పక్కర్లే. అందుకే మనం కోరికలు కోరకూడదు దేవుడి దగ్గర. మనకి ఏమి చేయాలో ఆయనకు తెలుసు, ఇస్తాడు. ఆ నమ్మకంతోనే దండం పెట్టుకు వెళ్ళిపోవాలి. ఇది అది అన్నామంటే దేవుడు చాలా తెలివైన వాడు, అది ఇస్తాడు. ఒక పెద్ద మోటార్ సైకిల్ ఏమన్నాం అనుకో, ఇస్తాడు. తర్వాత 160 కిలోమీటర్ల స్పీడ్లో పెడతాం, వెంటిలేటర్ మీద ఉంటాం. ఎందుకంటే నువ్వు మోటార్ సైకిల్ ఇమ్మన్నావు కానీ 160 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళొద్దని చెప్పలేదు, అడగలేదు కదా, నన్ను ప్రమాదాలు జరగద్దని అడగలేదు కదా. మోటార్ సైకిల్ ఇమ్మన్నావు, ఇచ్చాను. ఎన్ని కిలోమీటర్లు వెళ్ళే చోట అన్ని కిలోమీటర్లు వెళ్ళాలి. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు పెడితే నీ ఇష్టం వచ్చినట్టు జరుగుతుంది, నా ఇష్టం వచ్చినట్టు వెళ్ళలేదుగా. నన్ను ఏం అడిగావు? బండి అడిగావు. దానివల్ల ప్రమాదాలు జరగద్దు అని అడగలేదు కదా. అడగలేమండి. ఎన్ని కోరికలు కోరతామండి, ఎన్ని కోరికలు కోరతాం. అందుకే కోరికలే కోరకూడదు దేవుడి దగ్గర. దైవతత్వం ఏమాత్రమైనా మనకు అర్థమైతే కోరికలు కోరకూడదు.
దురదృష్టవశాత్తు మనం దేవుణ్ణి ప్రార్థించేదే కోరికల కోసం. ఏ కోరికలు లేకుండా దేవుడు ఎందుకు పని లేక అంటాం మనం. మనకి తీరని కోరికలు, మనకి డబ్బు ఖర్చు అయ్యే కోరికలు, మనకి అవకాశం లేనివన్నీ దేవుడు వచ్చి తీర్చాలి. దేవుడు ఎందుకు మనకేమైనా, ఆయనకేమైనా మేనలుడా, మనం తోడలుడా, ఎందుకు తీరుస్తాడండి? మన బంధువులు మిత్రులందరికీ వాళ్ళ కోరికలన్నీ మనం తీరుస్తామా? మన వల్ల కావని చెప్పమా? దేవుడైనా అంతే. మన కోరికలు తీర్చాల్సిన అవసరం దేవుడికి ఏమిటమ్మా అసలు ఎందుకుంటుంది? అలా తీరిస్తే భూమండలం మీద ఎన్ని చరాచర జీవరాశులు ఉన్నాయో అందరి కోరికలు తీర్చాలి. నీ ప్రత్యేకత ఏమిటి, నా ప్రత్యేకత ఏమిటి దేవుడి దగ్గర? అజ్ఞానం కానీ మనం ఏదో దండం పెడితే తీరుస్తాడు, పూజ చేస్తే, ఇవన్నీ లంచగొండ వ్యవహారాలు. దేవుడు ఈ లంచాలకు లొంగడు. అసలు ఈ కోరికలే వదిలేయమని చెబుతున్నాడు ఆయన. మనం వదిలేయకుండా వాటిని పట్టుకుని వేలాడుతూ నేను వదలను, నువ్వు కూడా నన్ను పట్టుకుని వదలకు, దానికి నీకేం కావాలో చెప్పు, 6 కొబ్బరికాయల 1,00,000 ఉండ్రాలా చెప్పి లెక్క. ఇదంతా ఆయన అడగట్లేదు. నేను నా ముఖం ద్వారా, నా చేతుల ద్వారా, నా అవయవాల ద్వారా, నేను చేసిన యుద్ధ విన్యాసాల ద్వారా, నేను చేసిన రాక్షస సంహారం ద్వారా నేను ఏం చేశానో మీరు తెలుసుకోండి. దాన్ని మీ జీవితాల్లో అన్వయించుకుని ఆచరణలో పెట్టండి. ఇందుకోసం ఈ ఆకారం. ఏనుగుకి కళ్ళు చిన్నవైనా దృష్టి పెద్దది. అందుకని మనం దృష్టిని విశాలం చేసుకోవాలి. కుల భేదాలు, మత భేదాలు, స్త్రీ పురుష భేదాలు, అనేక రకాల భేదాలు మన బుర్రలో ఉన్నాయి. అవన్నీ పోగొట్టుకోవాలి. శ్రావణ మాసం నోములు చేస్తాం, వాయిన ఇవ్వాల్సి వచ్చేసరికి మన కులం వాళ్ళు ఎవరు లేరా, కొంపలు అంటుకుపోతాయమ్మా వేరే కులం మొత్తం ఎదుగుకిస్తే. ఆవిడ మనిషి కదా, ఆవిడకు మొగుడు లేడా, నీకు ఒక్కడికే ఉన్నాడా? ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తామండి. దుర్మార్గంగా ఆలోచిస్తున్నామనడానికి ఈ చప్పట్లు సాక్ష్యం. మీది మలేషియా టౌన్షిప్ కాదమ్మా, వైకుంఠంలోకి వెళ్ళి టౌన్షిప్ కట్టినా ఈ బుద్ధి మారదు. పైగా మా బ్లాకులో అందరూ మన వాళ్లే ఉన్నారు. మన వాళ్ళు ఏమిటమ్మా, పక్క బ్లాక్ వాళ్ళు మన వాళ్ళగా, అందరం బ్లాకేగా, BLACK ఇండియాయే బ్లాకు. ఎంత కొట్టుకుపోతామో, వాయన ఇవ్వడానికి కులమట్టం వచ్చిందా? ఎంత ఎంత భేదభావం ఉందండి మన మనస్సులో. ఆవిడ ముత్తైదువు కదా, వాళ్ళకాళ్ళకి మనం పసుపు రాయడం ఏంటి అంటే, పసుపు రాయడానికి ఒక లెక్క ఉంది నీకు. ఈ ముందు ఈ అజ్ఞానం పోవాలి మనస్సులోంచి. స్త్రీని గౌరవించమన్నారు, ఆవిడ ముత్తైదువా, సతంతువా, వితంతువా, కులం మతం నీకు అనవసరమైన విషయాలు అవి. గౌరవించోడు గౌరవించడానికి మళ్ళీ లెక్కలేస్తాం మనం, చేత్తో కొలిచేసి మూత్తో కొలిచేసి. ఈ లెక్కలు పెట్టుకున్నంతకాలం మనం ఎన్ని వ్రతాలు చేసినా ఒకటి, ఎన్ని శ్రావణ మాసాలు వచ్చినా, ఎన్ని హిందూ మతాలు, ఏది దేశాన్ని ఉద్ధరించలేదండి. మన బుద్ధిలో మార్పు రావాలి, విశాలత్వం రావాలి. మన పని మనిషి కూడా ముత్తైదువేనమ్మా, ఆవిడకి దండం పెట్టి వాయిన ఇవ్వండి, హిందూ మతం అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది హిందూ మతం. ఎవరు మతం మారరు. ఎవరు మీకు ఇక్కడ పారిశుధ్య కార్మికుల్లా కనపడుతున్నారు కదా, వాళ్ళకి దండం పెట్టి వాయనే ఇవ్వండి అమ్మా శ్రావణ మాసంలో. హిందూ మతం బ్రహ్మాండంగా ఉంటుంది, అందరూ అందులోకి వస్తారు. వాళ్ళందరూ వేరే మతాల్లోకి ఎందుకు పోతే మనకి ఏముంది ఇక్కడ గాడిద గుడ్డు, ఎవరు గౌరవించరు, కనీసం రమ్మని కూడా పిలవరు, డబ్బున్న వాళ్ళకే అన్నీను, కులం వాళ్ళకే అన్నీను.
పోనీ ఏమన్నా మీ అమ్మాయిని వాళ్ళ అబ్బాయికి ఇచ్చారా, వాళ్ళ అమ్మాయిని మీ అబ్బాయికి చేసుకురా? ఎందుకు వచ్చింది అంటే కులం, దిక్కుమాలిన కులం. కులం ఉండొచ్చు, కులాచారాలు ఉండొచ్చు, సంప్రదాయాలు గొప్ప గొప్ప, కానీ ఒక్క మాట మనం గుర్తుపెట్టుకోకపోతే దేశం ధర్మం అన్నీ దెబ్బతినేస్తాయండి. గడప లోపలే కులం, గడప దాటితే సమాజం, గడప దాటితే సమాజం. గడప లోపలే కులం. నీ గడప లోపల నీ ఆచారాలు హాయిగా చేసుకో. ఎవరు ఆచారం? ఎందుకంటే ప్రతి కులంలో ప్రతి ఆచారంలో ఒక విశిష్టత ఉంది, మనక్కర్లేదు. పరంపర ఉంటున్నాం కదా, కులదైవం కులదైవం అంటే మరి పూర్వం నుంచి వచ్చే ఆచారం చేసుకుంటాం, తప్పే ఉంది. చిన్న చిన్న విషయాలకు కూడా ఓటేయాలంటే కులం వస్తుంది. దిక్కు మనది ఓటేయడానికి కులం ఏమిటండి? పొడి చేసేవాడు మన కులమా కాదా? అది చూస్తామా? పోనీ అలానే డబ్బులు తీసుకోకుండా ఓటేస్తున్నావా? అయినా సరే డబ్బులు ఇవ్వాలి. వాడు చాలా తెలివైన వాడు, 2000 ఇస్తున్నాడు, తర్వాత 2000 కోట్లు దోచుకుంటున్నాడు. నమశివాయ. అడిగితే ఏమంటాడు? 2000 తీసుకున్నాడు, ఎవరు మూసుకుంటున్నాడు. అప్పుడు ఏమంటాం మనం చాలా తెలివిగా, భగవంతుడా ఈ నాయకుల నుంచి ఈ దేశానికి, ఆ నాయకుల దగ్గర 2000 పుచ్చుకుని వాడిని పోషించింది నువ్వే కదా, వినాయకుడు ఎందుకు కాపాడతాడు? నీ 2000 నువ్వు మానవా? దేవుడు కూడా అంతే, నాకు 2000 ఇవ్వరా అంటాడు. పోయిందే ఉంది. మన లంచగొండి బుద్ధులు, మన సంకుచిత బుద్ధులు మారనంత వరకు ఏ భగవంతుడు ఎన్నిసార్లు అవతరించినా ఒకటే, ఎన్ని ఆకారాలు ధరించినా ఒకటే. హిందూ ధర్మంలో ఇన్ని రకాల దేవతలు, ఇన్ని రకాల ఆకారాలు ఎందుకు ఉంటాయంటే, మీ ఎదురుగా కనపడుతున్న అనేక ఆకారాలన్నీ నేనే నేనే నేనే, దయచేసి గ్రహించండి. వికార బుద్ధులు వదిలిపెట్టండి, ఆకారాన్ని బట్టి గౌరవించకండి, సత్ప్రవర్తనను బట్టి గౌరవించండి మనిషిని. ఏ ఆకారము వారణేంద్రముఖమై లోకముల్గాచును. ఏనుక్కు చెవులు చాలా పెద్దగా ఉంటాయి, నోరు చిన్నదిగానే ఉంటుంది. అంటే ఎక్కువ విను, తక్కువ మాట్లాడు, అది లక్షణం. మనకి అది లేనిదే ఇది మనిషి దొరకడం పాపం. 3 గంటల సుత్తి ఇక్కడ. ఇంకా 60 ఏళ్ళు దాటాయంటే ఇంకా చెప్పక్కల, 70 దాటితే అసలే చెప్పక్కల. ఎవడు వస్తాడా అని చూస్తారు అంతే మనిషి. కూర్చోరా అబ్బాయి, ఇది ఏమనుకుంటున్నావు నువ్వు అని ఈయన ఏదో పనిచేసిన డిపార్ట్మెంట్ ఒకటి, ఆ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఎలా ఉందో, ఈయన పనిచేసినప్పుడు బాగుండాలి, ఈయన రాగానే చెడిపోవాలి, ఇదే గుడి బుద్ధి. ఈ తర్వాత నీకంటే మంచివాడు వచ్చాడేమో ఆ డిపార్ట్మెంట్లో, అసలు అది బాగుండకూడదండి. ఒక రిటైర్ అయిపోయిన హెడ్ మాస్టరు తర్వాత వాళ్ళు ఎవరైనా టీచర్స్ వస్తే ఏమంటే ఇప్పుడు స్కూల్ ఎలా ఉంది అంటాడు. ఎలా ఉందనల్లా ఈయన ఉద్దేశం చెడిపోయిందని చెప్పాలని, ఎందుకంటే ఈయన రిటైర్ అయిపోయాడు. మీ తర్వాత ఏం లేదంటే అది అంతేనండి మరి అంటాడు వెంటనే. ఇక్కడ నా తర్వాత కూడా బాగుండాలి, నా తర్వాత వచ్చిన వాడు జూనియర్ అయినా బాగా పనిచేయాలి, అవసరమైతే ఓ సలహా ఇచ్చి పని చేయిద్దాం, ఆ సంస్థ బాగుండాలి. అది కాదండి, చెడిపోవాలి, మనం గొప్ప కావాలి, మనం గొప్ప వాళ్ళంగా మీ కాదు చెడిపోవాలి. మనం ఉన్నప్పుడు బాగుండాలి, మనం రాగానే చెడిపోవాలి.
ఈ వాగుడే కదా మనం వాగేదంతా. అందుకే గణపతి చెబుతున్నాడు, నేను ఎక్కువ వింటానయ్యా, మేము మాట్లాడను, మీరు వినండి, మాట్లాడకండి. ఇది ఏనుగు ముఖంలో ఉండే ఉద్దేశం. లేదా భగవంతుడికి ఏనుగు ముఖం ఏంటండి? ఏ ఆకారము హృద్వికారముల తాని మూలకో త్రోయును. సగం జంతువు ఆకారం, సగం మనిషి ఆకారం. నరసింహస్వామి కూడా అంతే, సగం జంతువు ఆకారం, సగం మనిషి ఆకారం. వరాహస్వామి పూర్తిగా జంతువే, మత్స్యావతారం పూర్తిగా జంతువే, కూర్మావతారం పూర్తిగా జంతువే, వామనావతారం చాలా పొట్టి. ఆ వామనుడే మళ్ళీ త్రివిక్రముడయ్యాడు. అందుకే కేశవనామాల్లో త్రివిక్రమాయ నమః వామనాయ నమః రెండు పక్క పక్కన ఉంటాయి. ఎందుకంటే నువ్వు జీవితంలో త్రివిక్రముడు అయినా వామనుడు అవుతావు. ఎప్పుడు ఉన్న వ్యాపారాలే ఉండవు, అన్నీ పోతాయి. మళ్ళీ పొట్టిగా ఉండడానికి సిద్ధంగా ఉండు. అలాగే నువ్వు ఏదో చిన్నవాడు అయ్యావు అనుకోక పెద్దవాడు కూడా అవుతావు. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః. త్రివిక్రముడైన భగవంతుడే యాచించవలసి వచ్చేసరికి వామనుడయ్యాడు. విష్ణుమూర్తి త్రివిక్రముడు కాదా? ఆయన వామనావతారం ధరించాడు. వామనుడు వామనుడిలా ఉన్నాడు. ఆ బలిచక్రవర్తిని ముప్పు దెబ్బలు పెట్టి 3 జరవలు తాగించి కాలెట్టి తొక్కాడు. నువ్వెంత, నీ దానం ఎంతరా సన్నాసి అని. దేవుడికి ఈయన దానం ఇస్తాడా? నీ గర్వం ఎంత, నీ దానం ఎంత, నువ్వు ఇచ్చేది అంతా నాదే కదా, నాది నాకిస్తూ నువ్వు ఇచ్చానంటావేమిటయ్యా? ఇది బలిచక్రవర్తికి అహంకారం పోవడం కోసం శిరస్సు మీద పాదం పెట్టాడు. ఎందుకంటే అహంకారం ఎక్కడ ఉంటుంది? మెదడులో ఉంటుంది. మెదడు ఎక్కడ ఉంది? బలిచక్రవర్తికి శిరస్సులో ఉంది. మనకైతే మోకాళ్ళ మీద పెడతాడు విష్ణువు పాదం, ఎందుకంటే మనకి మోకాల్లో ఉంటుంది మెదడు, మనకి శిరస్సు మీద పెట్టాడు. నీకు ఎక్కడుందో అక్కడ పెట్టాను కదా అంటాడు. ఎందుకంటే మనం మోకాల్లో ఉందని ఎందుకు అంటున్నానంటే, ఇన్ని కథలు వింటూ ఉన్నా మనం ఏం గ్రహిస్తామంటే అలా అవ్వకూడదు కదండి, ఇలా అవ్వకూడదు కదండి, వామన చరిత్ర చదవచ్చా అండి, ఈ ఆలోచనలే ఉంటాయి మనకి ఎంతసేపు. గరుడ పురాణం చదవచ్చా అండి, అది చదవచ్చా అండి, ఇది మానేయచ్చా అండి, అంతే. ఇదే మన మెదడు మోకాల్లో ఉండమంటే అన్ని గ్రంథాలు రాసింది నేను చదవమనే, ఈ మానవమైన కాదు ఇక్కడ. కానీ మనం రకరకాలు పెంచుకున్నాం. బ్రహ్మాండమైన భగవద్గీత ఘంటసాల గారు అద్భుతంగా 100 శ్లోకాల పైన పడితే ఎవడైనా పోయినప్పుడే వినిపిస్తుంది అది. అందరూ బతుకుంటే ఎవడు వినడు. చివరికి పరిస్థితి ఎంత ముదిరిపోయిందంటే ఎవరైనా సరదా ఘంటసాల గారు భగవద్గీత ఇక్కడ పెట్టుకుంటే ఏమంటే మీ ఇంట్లో ఎవరైనా పోయారని అడుగుతున్నారు వచ్చి. ఘంటసాల పరిస్థితి అలా అయింది, భగవద్గీత పరిస్థితి అలా అయింది, శ్రీకృష్ణుడి పరిస్థితి అలా అయింది. మా సంగతి చెప్పేదేమో. అంటే శుభాల కోసమే మనం బతుకుతాం, అశుభాన్ని తట్టుకునే శక్తి లేదు. గణపతి ఎన్ని అశుభాలు తట్టుకోనండి. తండ్రి నరికేశాడమ్మా శిరస్సుని, ఇంతకంటే అశుభం ఉందా? కన్న తండ్రి శిరస్సు నరికేస్తాడా? భరించాడు. ఏనుగు శిరస్సు పెట్టారు, భరించాడు. పెద్ద పొట్ట భరించాడు. ఎలక వాహనం భరించాడు. మీరు భరించండి అని చెబుతున్నాడు ఆయన. మారాలను కోరకండి, మీరు భరించండి. నేను భరించాను కదా. ఎలక వాహనం తీసి ఆడి కారు కొనమని మా నాన్న నేను అడగలేదు కదా, ఎలక వాహనం మీదే తిరుగుతున్నా.
మీరు తిరగండి, ఉన్న సైకిల్ మీదే తిరగండి. సైకిల్ ఉన్నవాడికి బైక్ కావాలి, బైక్ ఉన్నవాడికి కారు కావాలి, కారు ఉన్నవాడికి ఆడి కారు కావాలి, చివరికి అన్నీ అమ్మేయాలి. ఈ కాంక్షలు తగ్గించుకుంటే మనం మలేషియన్ టౌన్షిప్ అంతా సైకిల్ మీదే తిరగలం. అంటే వ్యాయామానికి వ్యాయామం. సైకిల్ వాడం అసలు మనం, అన్నిటికీ బండి వాడతాం. పక్కింటికి వెళ్ళాలి, 301 నుంచి 362కి వెళ్ళాలంటే బండి వాడతాం. మళ్ళీ లోపల వ్యాయామం తక్కువైందని కదలన సైకిల్ అడుకుంటాం, ఓ 25,000 30,000 పెట్టి. దాన్ని వారం రోజులు వాడతాం. తర్వాత దాని మీద తువ్వాళ్ళు బనీళ్ళు ఆరేస్తారు. తువ్వాళ్ళకి బనీళ్ళకి 30,000 ఖర్చు. ఎందుకు కొన్నావు? సరదాకి. దానికి ఒక పెద్ద గది, మళ్ళీ దానికి ఒక ఏసీ రూమ్ గది. ఈయన చేసేది 3 రోజులు. అదే కొండం మానేసి అనవసరంగా 30,000 దండగా మానేసి పొద్దున్న ఒక అరగంట టైం సమయం పెట్టుకుని ఇలా హాయిగా వాతావరణం ఈ చెట్ల మధ్యలో ఎంత బాగుందండి, ఇక్కడ కాలుష్యం ఎక్కడుందండి అసలు. ఇలాంటి చోట కాస్త ఈ చివరి నుంచి ఆ చివరికి తిరిగితే పోలా, దానికి మనస్సు ఒప్పదు. మనం కూర్చోకుండా ఇలా కూర్చోగానే మొత్తం ఫిట్నెస్ అంతా వచ్చేది. ఈ ఫిట్నెస్ ఎందుకంటే శ్మశానానికి వెళ్ళడానికి. దేనికి ఫిట్నెస్ పని లేక, బుద్ధికి ఫిట్నెస్ లేదు, శరీరానికి ఫిట్నెస్ ఎందుకండి అర్థం లేకుండా. శరీరం ఫిట్గా ఉంటే సరిపోయిందా? బుద్ధికి ఉండాలి కదా ఫిట్నెస్. ఒక నిర్ణయానికి కట్టుబడి ఉండలేకపోతున్నాం, ఒక మొగుడుతో కాపురం చేయలేకపోతున్నాం, ఒక పెళ్ళాంతో కాపురం చేయలేకపోతున్నాం, ఓ చదువుకు ఒక ఉద్యోగానికి కట్టుబడి ఉండలేకపోతున్నాం. Where is the fitness? మనం ఫిట్ కాదండి. మనం నిజంగా చేస్తున్న దానికి మనం ఫిట్ కాదు, అర్హులం కాదు. ఈ ఫిట్నెస్ కావాలి మనకి, ఎందుకంటే అవతల వాడిని తనడానికి. శారీరకమైన ఫిట్నెస్ కోసం కాదు కృషి చేయవలసిన, మానసికమైన ఫిట్నెస్. మన మనసు స్థిరంగా ఉందా? పొద్దున్న ఒక ఆలోచన చేసిన దాన్ని కట్టుబడి ఉన్నావా లేదా? అంతే ఉండాలి. ప్రాణం మీదకి రాని కట్టు, నా పద్ధతి ఇంతేనంటే చెప్పేసాం అంతే. వాళ్ళు ఏమనుకుంటారా, వీళ్ళు ఏమనుకుంటారా, ఎందుకు వచ్చిన మొహమాటాలు ఇవి మన పద్ధతిలో మనం ఉండడానికి? దీనివల్ల ఆరోగ్యాలు పాడవడం, ఐశ్వర్యాలు పాడవడం, ఎవరి కోసమో ప్రదర్శన, జీవితం అంతా యథవ ప్రదర్శనే. మేము ఇలాగే ఉంటాం, మీకు ఇష్టమైతే మా ఇంటికి రండి, లేకపోతే లేదు, గొడవ లేదు, రారు, కాఫీ కలిసి వచ్చింది, అరగంట సమయం కలిసి వచ్చింది. ఇప్పుడు వాడు రాకపోతే మనకు వచ్చిన నష్టమేం లేదు. ఇదే మనం నేర్చుకోవలసి. హృద్వికారాలంటే మీ హృదయంలో ఉండే వికారాలంటే రకరకాల రాగద్వేషాలు. ఎవరి గురించో మాట్లాడుకుంటూ ఉన్నాం, కబుర్లు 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 అన్నింటిలోనూ మనస్సులో ఉండేది కూడా సంచలన వార్తలు కావాలి మనకి, మామూలు వార్తలు పనికిరావు. అందరూ బాగున్నారంటే బాగుంటే కబుర్లే ఉంటాయి, ఎవరో ఒకరు చెడిపోవాలి, ఏదో కాపురం విడిపోవాలి, ఏదో వాళ్ళు గొడవ పడుతూ ఉండాలి, మనం దాని గురించి ఒక గంట చర్చించుకోవాలి. ఇంతకంటే అసహ్యకరమైన ప్రవృత్తి ఉందా? ఇదే వికారం.
నువ్వు భూమండలం అంతా ప్రదక్షిణం చేసినా సరే నీ మనస్సు శాంతిగా ఉండదు అని చెబుతున్నాడు గణపతి. అందుకే భూమండలం అంతా తిరగడం మానేసి ఆయన తల్లిదండ్రుల చుట్టూ తిరగడమే. అమ్మా నాన్న జాగ్రత్త చూసుకోరా, ఎందుకురా భూమండలం అంతా తిరుగుతావు? ఒకడు అమెరికాలో ఉంటారు ఇవాళ, ఒకడు ఆస్ట్రేలియాలో ఉంటారు. అమ్మా నాన్న ఏమైపోయారో ఎవరికి అక్కర్లేదు. మహా అడిగితే ఏసీ వృద్ధాశ్రమంలో, ఏసీ చేసినా వైకుంఠమైనా వృద్ధాశ్రమం వృద్ధాశ్రమం ఇల్లు కాదమ్మా. కొడుకు కోడలతో ఉన్నట్టుగా వృద్ధాశ్రమంలో ఎలా ఉంటామండి మనం? పైగా వాళ్ళు చాలా జాగ్రత్త చూసుకుంటారండి. నీకు బద్ధకమని చెప్పరాదా? నీకు బద్ధకమని చెప్పరాదా? మీ ఆవిడ చేయనింది ఆ విషయం చెప్పరాదా? దమ్ము లేదు వీడికి. మా ఆవిడ చేయదండి అత్తగారికి చేయించే దమ్ము లేదండి, అందుకని <laughs> అంటాడు బొఖం పెట్టి ఇక్కడ చేతకాని వాడిని చెప్పరాదా? మా అమ్మ నాన్న నాతోనే ఉంటారు, ఉంటే ఉండు లేకపోతే పో అంటే దెబ్బకి తేలిపోతుంది అక్కడ సాయంత్రానికి వ్యవహారం. చచ్చినట్టు చేస్తారు. ఎవరి కోసం? వాళ్ళకే కావాలి కదా కాపురాలు, ఆడదానికి కావాలి, మొగాడికి కావాలి. ఖచ్చితంగా ఉండగలగలు ఉండలేరండి. వాళ్ళని దోషేయడం ఎక్కడికో ముసలాళ్ళు కదా అని. జగత్పితలైనటువంటి పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రులే ఉండి కూడా వారికి ఈయన అవసరం లేకపోయినా కూడా నాకు తల్లిదండ్రుల చుట్టూ తిరగడమే నాకు ముఖ్యం, 300 కోట్ల తీర్థాలు నాకు అవసరం లేదని చెప్పిన ఏకైక పితృమాతృ భక్తుడు మహాగణపతి, మహాగణపతి, మహాగణపతి. ఇంకో లక్షణం, ఏ ఆకారమదెంతో దీర్ఘమై తానే హ్రస్వమై ఒప్పును. గణపతి విగ్రహాల్లోనే చూస్తాం ఈ ప్రత్యేకత మనం. మరో శివలింగంలో కానీ రాముడి విగ్రహం కానీ కృష్ణుడి విగ్రహం కానీ బాగా పెంచడం అనేది ఎక్కడ చూడం మనం, గణపతి విగ్రహాలకే చూస్తాం. ఏ ఆకారమది ఎంత దీర్ఘమై తానే హ్రస్వమై ఒప్పును. ఆయనే దీర్ఘంగా ఉంటాడు ఖైరతాబాదులో, ఇక్కడికి ఓ మాదిరిగా ఉంటాడు. మీ ఇంట్లో మా ఇంట్లో ఇంతే ఉంటాడు, 9 అంగుళాలు. 9 అంగుళాలు మించి బొమ్మ చేయకూడదు. మరి ఇష్టం వచ్చిన ఆకారాలన్నీ దేవుడికి పెట్టేయకూడదు. అందుకే ఆ చిత్తశుద్ధి కోసమే మనకి పూజల్లో ఏం చేస్తారో గమనించండి. ఇంత పెద్ద ఆకారం కలిగిన దేవుణ్ణి తమలపాకు మీద పురోహితులు ఎంత విచిత్రంగా నిర్మాణం చేస్తారంటే ముక్కు మూతి కూడా ఉండవు. పసుపు ముద్దలోన పరమ పావనమూర్తి కొలువు తీరినాడు కొలువరండు. ఏ వ్రతం, సత్యనారాయణ వ్రతం చేసినా, గృహప్రవేశం చేసినా, వ్యక్తిగత కార్యక్రమం కానీ సామూహిక కార్యక్రమం కానీ ఏది చేసినా ముందు గణపతి పూజ చేయాల్సింది. శ్రీ మహాగణాధిపతి ఏ నమః అనకుండా ఏ పురోహితుడు నోరు విప్పే అవకాశం లేదు. ఆ గణపతికి మనకి ఎంత సూక్ష్మమైన పద్ధతిలో రూపం తయారవుతుంది. పసుపు ముద్దలోన పరమ పావనమూర్తి కొలువు తీరినాడు కొలువరండు. అర్ఘ్యపాద్యములకు ఆలస్యమైనచో ఊరుకొనడు వేరు కోరుకొనడు. గణపతి తత్వాన్ని గురించి ఆలోచిస్తూ చవితినాడు గణపతి పూజ చేస్తుంటే నాకు అనిపించింది ఈ మాట, ఏమి దేవుడు, ఏమి దేవుడు, చేతులు లొంగిపోయాడు. 3 వేళ్ళు, 4వ వేలు కూడా అక్కర్లేదు, 3 వేళ్ళు ఇలా కలిపి ఊరికి ఇంత ముద్ద చేస్తే ఇక్కడ కూర్చుంటున్నాడు వచ్చి. ఇంతకంటే గొప్ప మతం ప్రపంచంలో ఉంటుందా అండి? ఇంత గొప్ప గొప్ప ఆరాధన విధానం ఉంటుందా ఎక్కడైనా? That is Hinduism. Hinduism అంటే అది.